దివాకర్ అయ్య గారిని మరి మన సంఘ కార్య
ప్రైజ్ వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే వాస్తవంగా మరి మన గమనించినటువంటి ముఖ్య విషయం ఏంటంటే, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన సంఘాన్ని ఎంతో ప్రేమించి మన కొరకు ఆయన అమూల్యమైన రక్తమును మరి మన పాప విమోచన క్రయధనముగా చెల్లించి తన స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్నటువంటి ఈ యొక్క సంఘాన్ని మరి ఆయన మరలా తిరిగి రానై ఉన్నటువంటి పరిస్థితుల్లో సంఘాన్ని ఆయన సిద్ధపరుచుతున్న ఈ అంత్య దినాలలో మరి సంఘంలో సమాధానాన్ని కోరుకునేటువంటి ఆ యొక్క గొప్ప విజన్ మరి ఎత్తబడు సంఘంగా ఉన్న అపోస్తలుడైన పౌలు గారు కలిగి ఉన్నటువంటి మరి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, నాకు సంఘం గురించి దినదినము భారము కలుగుతున్నది అని అంటున్నాడు. మరి ఎందుకు ఆయన భారం అంటే సంఘంలో సమాధానం కలిగి ఉండాలని. అదే ఉద్దేశంతో కొరింథీయులకు రాసిన పత్రికలో ఆయన అంటున్నారు, మరి అపోస్తలుడైన పౌలు మరి ఆయన సంఘము ఆయన శరీరము, సంఘమును చీల్చడానికి వీలు లేదు. సంఘంలో ఉన్నటువంటి మరి చెయ్యి నేను మరి కాలుతో మరి చెయ్యి మన కంటితో పడకపోతే నేను శరీరంలోని దానిని కాదు అని అనడానికి వీల్లేదు. కాబట్టి మనందరం సాటి అవయవములని మరి ఒకరికొకరు మరి పరామర్శించుకుంటూ సమాధానం కలిగి ఉండాలనేటువంటి ఆ యొక్క గొప్ప ఉద్దేశం, ఆ యొక్క విజన్ని మరి డాక్టర్ జి డి డి దివాకర్ గారి అన్నట్టు ఆ హృదయంలో నేను ఉన్నట్టుగా మరి గమనిస్తున్నాను. బైబిల్ పట్టుకొని సాక్ష్యం చెప్తున్నాను. అన్నకున్న ఉద్దేశం, గొప్ప విజన్. మన బ్యాప్టిస్ట్ సంఘాల నాయకులకి ఇలాంటి గొప్ప విజన్ ఉండడం ఎంతో మనకి ఆశీర్వాదకరం. ఆయనకున్న విజన్ ఏంటంటే సంఘాలు చీలకూడదు, సంఘం ఏకరీతిగా ఉండాలి. సంఘం గారిని ప్రేమపూర్వకంగా పుల్పిట్ మీదకి ఆహ్వానిస్తున్నాం.
అదే రీతిగా ACTC board of గవర్నర్గా మరి పని దయచేసి సంఘం
లాలించెను, తన మహాదయను నన్ను గణించెను. యెహోవా నా మొర లాలించెను, తన మహాదయను నన్ను గణించెను.
అదే రీతిగా మరొక కీర్తన పాడుతూ దేవుని స్తుతిద్దాం. 315వ సంఖ్య, ఉన్న పాటున వచ్చుచున్నాను నీ పాద సన్నిధికి. కీర్తన పాడుతూ దేవుని స్తుతిద్దాం.
ఉన్న పాటున వచ్చు చున్నాను నీ పాద సన్నిధి ఓ రక్షకా. ఎన్న శక్యము కాని పాపములన్నీ మోపుగా నీపుపై పడి యున్నవి నడలేక తోర్పిల్లుచున్నవాడను నన్ను దయగను. నా పాటున వచ్చు చున్నాను నీ పాద సన్నిధి ఓ రక్షకా.
కారణభూతుడైన పరిశుద్ధ ప్రభువా, ఈ ఉదయకాలంలో నాయన నీ సన్నిధిలో చేరి ఈ రీతిగా మిమ్మల్ని స్తుతించి ఘనపరచడానికి మీరు ఇచ్చే మహాభాగ్యాన్ని బట్టి వేలాది వేల స్తోత్రం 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 చెల్లించుకుంటున్నాను దేవా. యా వందనాలు స్తోత్రాలు. ఈ శుభదినం కొరకు నాయన ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నా మాలాంటి వృద్ధులను తండ్రి మీరు జ్ఞాపకం చేసుకుంటూ ప్రభా ఇంతవరకు మమ్మల్ని జీవప్రాప్తులుగా చేసినందుకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాను ప్రభా, వందనాలు. మీరు మాకిస్తున్న ఆయుష్ని బట్టి వందనాలు స్తోత్ర. మీరు మాకిస్తున్న ఆరోగ్యాన్ని బట్టి వందనాలు స్తోత్ర. నాయన మంచి వాక్యంతో మీరు మమ్మల్ని పోషిస్తున్న విధానం బట్టి వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాను. నా దేవా, నా దేవా తండ్రి నాయన, నాయన మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నారయ్యా, మా మొరలు ఆలకించారు నా తండ్రి. ఈ దినం కొరకు ఎంతో కాలం ఎదురు చూసిన దినాన్ని తండ్రి కార్యరూపంగా ఈరోజు చూడడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి వందన. దీనికి తండ్రి నాయన కారకుడైనటువంటి నాయన నీ ప్రియ బిడ్డ జి డి డి దివాకర్ గారిని గురించి తండ్రి వందనా స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఆయనకి ఇచ్చినటువంటి ఆ మిషనరీ థాట్ను బట్టి వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఆయన నిజమే తండ్రి, సంఘ సేవ చేయడం అనేది ఇప్పుడు వచ్చినట్టు విషయం కాదయ్యా. ఆ సంఘాన్ని కట్టడం, సంఘాన్ని పరిచర్య చేయడం అనేది వాళ్ళకి వారసత్వంగా వచ్చింది తండ్రి. వాళ్ళ తాతగారి నుంచి, వాళ్ళ తండ్రి గారి నుంచి ఈనాడు తండ్రి దివాకర్ గారు కూడా నైనా ఆ పనులలోనైనా తండ్రి ఆయన చేస్తూ ఈ రీతిగా ఇలాంటి కూడికను ఆయన ఏర్పాటు చేయడానికి మీరు ఇచ్చిన తలంపును బట్టి వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాను.
కేకలు వేయుచున్నారు.
సైన్యములకు అధిపతి
నివసించొద్దని వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. నీ యందు
నీ వలన బలమునందు మనుషులు ధన్యులు, యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు.
పరలోకపు బల్ల విరిచి దానిని జలమయముగా చేయును. తొలకరి వాన దాని దీవెనతో కప్పును.
వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణం చేయుదురు. వారిలో ప్రతివాడును సియోనులో దేవుని సన్నిధిని కనబడును.
యెహోవా సైన్యములకు దేవా, నా ప్రార్థన ఆలకించు. యాకోబు దేవా, చెవియొగ్గు.
దేవా, మా కేడెమ దృష్టి.
చేయుటయే మంచిది, మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. భాగ్యమును యాకోబుకు తెలియజేసిన వాడని. ఏ జనము ఈలాగున చేసి ఉండలేదని, ఏ జనము ఈలాగున చేసి ఉండలేదని దేవునికి స్తోత్రము గానము చేయుటయే.
ఇంత మంచి అవకాశం నాకు, మాకు, మనకి దయచేసినందుకు దేవదేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఇది అందరం కలుసుకున్న స్తుతి పాడదామని, దేవుణ్ణి స్తుతిస్తాము, ఆయన ఎంత గొప్పవాడు అనే దాన్ని బట్టి పాడుతున్నాను. మహోన్నతుడా మా దేవా, సహాయకుడా
యెహోవా. మహోన్నతుడా మా దేవా, సహాయకుడా యెహోవా. మహోన్నతుడా మా దేవా, సహాయకుడా యెహోవా. ఉదయకాలపు నైవేద్యము, హృదయపూర్వక అర్పణము. ఉదయకాలపు నైవేద్యము, హృదయపూర్వక అర్పణము. నా స్తుతి నీకేనయ్యా, ఆరాధింతునయ్యా.
నన్ను ఎడబాయక పడిపోనీయక పొడిగించితివి మా జీవము, దయాళుడా ఓ తంబన్నా. Praise the Lord. Glory. నన్ను ఎడబాయక పడిపోనీయక పొడిగించితివి నా జీవము. నన్ను ఎడబాయక పడిపోనీయక పొడిగించితివి మా జీవము. బ్రతికించే కదా నీ వాత్సల్యము, బ్రతికించే కదా నీ వాత్సల్యము.
నీకే కృతజ్ఞత స్తోత్రము, నీకే కృతజ్ఞత స్తోత్రము. దయాళుడా ఓ యేసయ్యా, నీ కృప నిరంతరముండును. దయాళుడా ఓ యేసయ్యా, నీ కృప నిరంతరముండును. నన్ను ఎడబాయక పడిపోనీయక పొడిగించితివి నా జీవము. ఆమేన్.
ఆయన తండ్రి, ఈ అద్భుతమైనటువంటి సమయంలో మిమ్మల్ని ఆరాధిస్తున్నాం, స్తుతిస్తున్నాం. సహోదరులు ఐక్యత కలిగి జీవించటం ఎంత మేలు, ఎంత మనోహరం. అది అహరోను తలపై పోయబడి గగనంచుకారు పరిమళ తైలము వలె ఉంటుందని, అక్కడ ఆశీర్వాదము, శాశ్వత జీవము అక్కడ ఉంటాయని మీరు సెలవిచ్చారు. మా తండ్రి, మరి ఏకాత్మతో ఏక మనసుతో ఇక్కడ ఉన్నటువంటి ఎస్టీబీసీ సంఘం అందరూ కలిసి ఈ దినం ప్రభు ఆరాధిస్తూ ఉండగా ఈ ఆరాధనలన్నీ మీరు స్వీకరిస్తున్న విధానం బట్టి మీకెంతో వందనాలు. మరి దయాకర్ దివాకర్ గారు మరి ఆయన చేస్తున్న సేవ అంతటిని మీరు దీవిస్తున్న విధానానికే వందనాలు. మరి ఒకసారి ఏ ఉద్దేశమైతే మా పితరులు ఈ సంఘాన్ని స్థాపించారో మా ప్రియుల తండ్రి, ఆ పర్పస్ను నెరవేర్చవలసిందిగా ప్రార్థించుకుంటున్నాం. అనేకులకు ఆశ్రయ స్థానంగా ఇక్కడ నుంచి ప్రార్థన చేసే వరకు మా తండ్రి స్వస్థత కలుగునట్లుగా ఈ సంఘాన్ని మీరు దీవించవలసిందిగా వేడుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తంలో కడగబడి కొనబడి మా తండ్రి మీ యొక్క రాకడ కొరకు ఎదురు చూసేటువంటి బిడ్డలుగా ఆయత్తపరచవలసిందిగా వేడుకుంటున్నాం.
సార్ ఏంటి కొద్ది సైడ్ పట్టుకోండి సార్, అలా ఒకసారి పట్టుకోండి సార్. ఇక్కడ చూడండి సార్, ఒకసారి పట్టుకోండి సార్, దండ పట్టుకోండి. నాకు వెళ్ళొద్దు కదా, జరగాలి.
వెనక్కి జరగండి కొద్దిగా.
సంఘం ఏక సంఘంగా ఉండుటకు, యేసుక్రీస్తు ఏక శరీరంగా ఉండుటకు చూపించిన దారులు ఈ సంఘంలో మీరు చూపించారు. ప్రభా, మీ మాటలు మీరు వినిపించారు, వీరి ప్రార్థనలు మీరు స్వీకరించారు. సంఘంలో అద్భుతమైన స్పిరిట్ని కలిగించారు. ప్రభా, దైవజనుడైన పాస్టర్ గారు వారి వాక్యాన్ని విని ఏక సంఘంగా ఈ యొక్క సంఘం ఉండాలని, ఈ బ్యాప్టిస్ట్ సంఘాలు వర్ధిల్లాలని, ఇతర సంఘాలు కూడా వర్ధిల్లాలి, క్రైస్తవులు ఎలా బతకాలో, ఎలా జీవించాలి, యోబు గారు చెప్పినట్లుగా అవి మీరు అనుసరించాలని, ప్రతి ఒక్క కుటుంబంలో మీ దయా కృప ఉంచాలని, ప్రతి బిడ్డని మీరు తాకాలని ఆశించి వచ్చిన వ్యక్తిని ప్రభావ ఈ సంఘాన్ని అద్భుతంగా వర్ధిల్ల చేయండి, ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళండి. అందరి మనసులు ఏక మనసుతో ఉండుటకు అవకాశాలు ఇవ్వమని, ధనవంతులు చేయమని, జ్ఞానవంతులు చేయమని, ప్రార్థనాపరులు చేయమని, క్రైస్తవత్వాన్ని నిలబెట్టుటకు ఈ సంఘం కూడా పునాది కావాలని నేను మనసారా వేడుకుంటూ ముగిస్తున్నాను తండ్రి, ఆమేన్. అసలు చర్చికి వెళ్ళేవాడు కాదు, అసలు అడుగు పెట్టేవాడు కాదు చర్చి. చాలా కాలం, కొన్ని సంవత్సరాలు అలా జరిగింది. అనుకోకుండా ఒక రాత్రి సెమినార్ చేయాలనిపించింది, వేదాంత విద్యను అభ్యసించాలనిపించింది. ఆలోచించాను. నేను అప్పుడు తాగి ఉన్నాను. రాత్రి మా అమ్మ కాడికి వెళ్ళి 3 గంటలకి, రేపు సెమినార్లో రామాయపట్నంలో ఎంట్రన్స్ ఉంది, నేను అది రాయాలనుకుంటున్నాను అన్నా. నవ్వింది పెద్దగా, ఇన్ని పాపాలు చేసేవాడు నీకెట్లా కుదిరిందిరా ఇది ఈ ఆలోచన ఎట్లా వచ్చింది? లేదు, నాకు 5 గంటలకల్లా నీళ్ళు వేడి నీళ్ళు పెట్టి నేను స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత మా అమ్మ మా నాన్న హైదరాబాద్ ఉంటే ఆ మాట చెప్తే ఆయన నమ్మలేదు. తమ్మి సెమినార్కి పోతాడు, నాతో మా నాన్నకి నాకు అప్పటికి ఒక 3 years మాట లేదు నా ప్రవర్తన బట్టి. ఆ రోజు మా నాన్న మా అమ్మకి చెప్పి తీసుకెళ్ళిపోయాడు, నేను రాలేదు అంటే నేను వెళ్ళి అటెండ్ అయ్యే ఎగ్జామ్ రాశాను, పాస్ అయ్యాను.
ఎప్పుడు బైబిల్ చదవాడిని, ఎలా పాస్ అయ్యానని పెద్ద క్వశ్చన్ మార్క్ ఉంటుంది. కానీ దేవుని కృప నా మీద ఉందని నేను నమ్మి నాకు తెలిసింది రాశాను. నేను పాస్ మార్క్తో పాస్ అయ్యాను. అక్కడే నేను 3 సంవత్సరాలు వేదాంత విద్యను అభ్యసించాను. ఆ సమయంలో నేను లాస్ట్ ఇయర్ ఫైనల్ ఇయర్లో సువార్త సేవకు బయలుదేరాను. 12 మంది యేసుక్రీస్తు 12 మంది శిష్యులు, మేము స్టూడెంట్స్ అంతా 12 మంది కలిసి 12 సైకిళ్ళు కొనుక్కొని రామాయపట్నం టు మద్రాస్ సువార్త ప్రకటించాం. అది నా లైఫ్లో పెద్ద టర్నింగ్ పాయింట్. నా లైఫ్లో చాలా పెద్ద టర్నింగ్ పాయింట్. 3 నెలలు విలేజెస్ కవర్ చేస్తూ సేవ చేస్తాం. ఆ సైకిల్ అందరికి సైకిల్ ఉన్నాయి. ఆ సైకిల్కి ముందు చిన్న బోర్డు ఉండేది. దాంట్లో దేవుని వాక్యాలు రాసి చీట్లు వేశారు. ఆ బోర్డుకు ఆ వాక్యం ఉంటుంది. ఆ వాక్యాన్ని ఆ చీట్లు తీసినప్పుడు నాకు ఒక వాక్యం వచ్చింది, అద్భుతమైన వాక్యం. ఆ సైకిలే నేను తీసుకోవాలి. అది పెద్దలు వాళ్ళ దైవజనులు డిసైడ్ చేశారు. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. ఆ వాక్యం వచ్చింది. సంతోషంగా తీసుకున్నాను. తీసుకొని ఇట్లా ఉలవపాడు, గుంటూరు, అట్లా కొండాపురం, ఉదయగిరి, ఇట్లా ఆత్మకూరు, మళ్ళీ రిటర్న్ అల్లూరు, ఇట్లా నెల్లూరు, నెల్లూరులో కొన్ని విలేజెస్, అట్లాగే నాయుడుపేట, అట్లాగే గూడూరు, అట్లా మేము 3.5 నెల సైకిల్ మీద సేవ చేసాం. దాని లీడర్గా నేను ఉన్నాను. దానికి క్రైస్తవులు మా సేవ చూసి ఎవరో తెలియదు, ఈ వార్త విని ఎవరెవరో వచ్చి మాకు ఏమేమో ఇచ్చేవారు, డబ్బు ఇచ్చేవారు, తినుబండారాలు ఇచ్చేవారు, ఫ్రూట్స్ ఇచ్చేవారు, బాలబొమ్మలు జీబొమ్మలు తెచ్చి ఇచ్చేవారు. మేము ఫుడ్ లేకపోతే ఈ వీటి మీద ఉండి ట్రావెల్ చేసేవారు. కొన్ని విలేజెస్లో మమ్మల్ని గౌరవించలేదు కూడా. అయినప్పటికీ మా సేవ వదిలిపెట్టలేదు.